సికింద్రాబాద్ రామ్గోపాల్పేట డివిజన్లోని ప్రభుత్వ పాఠశాలకు మూత్రశాలలు కడిగే ఆధునిక యంత్రాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అందజేశారు. ప్రతి స్కూల్లో కూడా ఫుల్ టైం శానిటైజర్ సిబ్బందిని ఏర్పాటు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. అప్పుడే టాయిలెట్స్ పరిశుభ్రంగా ఉండి విద్యార్థులు ఆరోగ్యంగా ఉంటారన్నారు. విద్యా వ్యవస్థ కోసం కేటాయించిన బడ్జెట్ను ప్రభుత్వం తగ్గించడం సరికాదని, గతంలో మాదిరిగానే విద్య కోసం బడ్జెట్ కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
గంగవరపు కిషన్ రెడ్డి గారు.
కాబట్టి ప్రభుత్వంతో నేను కోరేది ఒకటి, గతంలో కూడా నేను మరి ప్రభుత్వాన్ని చెప్పాను, ఫుల్ టైము శానిటేషన్ సిబ్బంది ప్రతి స్కూల్లో కూడా ఏర్పాటు చేయాలి. అప్పుడే మనం కట్టిన టాయిలెట్స్ కానీ లేకపోతే వచ్చినటువంటి విద్యార్థులు కానీ ఆరోగ్యంగా టాయిలెట్స్ పరిశుభ్రంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ దిశలో ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి బడ్జెట్ కూడా మరి తగ్గడం జరిగింది. ఏ రకంగానైతే 15% పెంచుతామని చెప్పినటువంటి మరి ప్రభుత్వము దాన్ని చాలా తగ్గించడం జరిగింది. కాబట్టి పెంచడం సంగతి దేవుడెరగ కానీ గతంలో ఉన్నటువంటి బడ్జెట్ను అదేవిధంగా ఏమాత్రం తగ్గకుండా మరి కొనసాగించాల్సిందిగా కోరుతా ఉన్నాను.